షాప్ నిండా కాటన్ చీరలతో ఇప్పుడే స్టాక్ ఫ్రెష్గా దిగిందండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఫ్రెష్గా వచ్చిన డిజైన్స్, కొత్త డిజైన్స్ అప్డేట్లు ఉన్నప్పుడు చక్కగా త్వరపడండి. సరుకున్నప్పుడే కొనుక్కోండి. రేటు కూడా తక్కువ బడ్జెట్కి ఇస్తున్నా, నాలుగు వందల ముప్పై రూపాయలు. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ వస్తుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. పదిహేను చీరల బండిలు వస్తుంది. సార్ సేల్స్ కండి, అమ్ముకోవడానికి కావాలో మాకు హోల్సేల్గా కావాలంటే ఇదిగోండి ఇట్లా బండిలు వస్తాయి. ఇట్లా బండిలు ఫ్యాక్టరీల నుంచి వస్తే ఒక్కొక్క బండిలకి పదిహేను చీరలు, పదిహేను కలర్స్, పదిహేను డిజైన్లు. విన్నారు కదా, పదిహేను కలర్స్, పదిహేను డిజైన్లు తక్కువ బడ్జెట్కి ఇస్తున్నా. బిల్లు రేటుకే మీకు ఇస్తా. బాంబే వెళ్తే ఫ్యాక్టరీకి ఏ రేట్ అయితే ఇస్తారో మీకు గుంటూరు రఘువంశీ ఫ్యాషన్లో అదే రేటుకి అందుబాటులో ఇస్తున్నా. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి. క్లాత్ చేత్తో పట్టుకుంటే సార్ మాకు రెండు బండిల్స్ కావాలా, మూడు బండిల్స్ కావాలని తీసుకుంటారు. అంత చక్కగా చిక్కటి cloth, pure cotton, hundred by hundred cotton, Bombay cotton, చీరా జాకెట్ విత్ బ్లౌజ్. ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదండి. గడప దాటితే ఎవరైనా సరే కాటన్ చీరలు గ్యారంటీ చెప్పను, కానీ రఘువంశీ ఫ్యాషన్ వాళ్ళు పక్కా గ్యారంటీ ఇస్తారు. ఇవన్నీ డైరెక్ట్గా మనకి మిల్లు నుంచి వస్తాయండి. ఇవన్నీ పెద్ద పెద్ద షాపులకు కూడా వెళ్తాయి. అట్లాంటి ఫ్యాబ్రిక్ ఇస్తున్నా మీకు చీరా జాకెట్ రెండు వందల తొంభై తొమ్మిది. ఏమీ డ్యామేజ్ రావండి. ఎక్కడన్నా వందల్లో ఒకటి తగిలితే అమ్ముకోవటమే, అది రిటర్న్ తీసుకోము. ఎందుకంటే తక్కువ తక్కువ లీస్ట్ రేటుకి మీకు ఇస్తున్నా. నాలుగు వందల పదిహేను రూపాయల చీరలు, రెండు వందల తొంభై తొమ్మిది చీరా జాకెట్ విత్ బ్లౌజు. చాలా చక్కగా వివరంగా వీడియోలో మెన్షన్ చేస్తే ఎవరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. పదిహేను కలర్స్ ఆని ముచ్చాలేనండి. ఈ చీర బాగుంది, ఆ చీర బాగుంది అనేది లేదు, పదిహేను పదిహేను బాగున్నాయి. వీటిలో స్పెషాలిటీ ఏంటంటే పదిహేను డిజైన్లు, పదిహేను కలర్స్, క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి. బాంబే కాటన్ మీరు మార్కెట్లో కనుక్కోండి, ఏ షాప్లో అందరి షాపులో అమ్మరు ఇవి. పక్కా గ్యారంటీ ఇస్తున్న నాలుగు వందల పదిహేను రూపాయలు బాంబే కాటను, ఐదున్నర మీటర్ చీర, ఎనభై point blouse, pure hundred by cotton. Tomato Rani colour అండి. సరిలేదు నీకెవరని పేరుతో ఇస్తున్నాడు కంపెనీ వాడు, సూపర్ ఉంది. టమోటా రాణి కలరు, డార్క్ పచ్చి మామిడికాయ, చిక్కు కలర్ కాంబినేషను, మస్టర్డ్ ఎల్లో అండి, సూపర్గా ఉంది కలరు. మెహందీ కలర్ మీద డిజిటల్ బాక్స్ లాగా ఇచ్చాడు. డార్క్ నేరేడు పండు కలరు, చింతపిక్క కలర్ అంటారు, అంత లుకింగ్ ఉంది. ఎమరాళ పచ్చ, మెహందీ కలరు, పెస రంగులో గులాబీల డీన్ ఇచ్చాడు. జిగ్జాగ్ స్టైల్లో కంప్యూటర్ డీన్ ఇచ్చాడు. ఎమరాళ పచ్చ కలర్ మ్యాచింగు, పిస్తా గ్రీను, చిక్కు colour combination, dark maroon colour, brown కలర్లో డార్క్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. ఇది cement colour combination, ash colour, mustard yellow. ఈ పదిహేను పదిహేను కలర్స్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. షాపు విజిట్ చేయండి. మీరు రాలేని పరిస్థితిలో ట్రాన్స్పోర్టింగ్ ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు చక్కటి ఫెసిలిటీ ఇస్తా. అచ్చంగా బట్టల వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇచ్చే ఏకైక సంస్థ రఘువంశీ ఫ్యాషన్ అంటే మీ అందరి జనాలందరికీ వెల్ నోటెడ్ అండి మన షాపు.
ఈ షాప్కే జనం ఎందుకు వస్తుందంటే అది మీరు లెక్కేసుకోండి. తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చే ఐటమ్స్ మనం చక్కగా హోల్సేల్గా చక్కగా ఐటమ్స్ చూపిస్తాం. కొత్త కొత్త మోడల్స్లో షాప్లో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. పదివేలు కొందాం అనుకున్న వాళ్ళు కూడా యాభై వేలు కొనుక్కొని వెళ్తున్నారు. పట్టు చీరలు, ఫ్యాన్సీలు, క్యాట్లాగులు, జాకెట్ ముక్కలు, నేత చీరలు, అన్ని చక్కటి ఐటమ్స్ రేటు తక్కువలోనే మంచి మంచి ఐటమ్స్ మీకు చక్కగా ఫెసిలిటీ చూపిస్తా. చూడండి, లెనిన్ ఫ్యాన్సీ మూడు వందల యాభై రూపాయలు, జార్జెట్ రెండు వందల యాభై రూపాయలు, అట్లా డైలీ వేర్ శారీస్ చక్కటి ఐటమ్. ఇదిగోండి, కాటన్లో సెమీ కాటన్ అంటారు. ఇప్పుడే బేల్ వచ్చిందండి. ఇది వీడియో పెడదాం అంటే టైం లేదు, కొద్ది లిమిటెడ్గా వచ్చింది స్టాక్. మూడు వందల చీర వచ్చింది, నూట తొంభై చీర జాకెట్ విత్ బ్లౌజ్ అండి. సూపర్ ఉన్న డిజైన్లు కూడా ఫ్రెష్గా దాదాపు పదహారు పదిహేడు డిజైన్లు వచ్చినాయి. సేల్స్ కన్నా వాళ్ళు ఎవ్వరూ మిస్ అవద్దు. చీరా జాకెట్ నూట తొంభై రూపాయలు, ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ బాంబే కాటన్ అండి. ఇది సెమీ కాటన్ అండి. Ninety percent cotton, ten percent silk కలిసిద్ది. బ్రహ్మాండం డైలీ వేర్గా తీసుకుంటారు. ఇప్పుడు నేను చూపించింది అయితే పక్కా కాటన్ అండి. ఇదైతే pure hundred by hundred cotton, Bombay cotton. Thank you friends. Next ఇంకొక ఐటమ్ పెడతా చూడండి. అంటారు అచ్చంగా కాటన్ అనమాట. హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్, చిన్న జరీగళ్ళు లాగిస్తాడు. ఇదైతే అందరికీ తెలుసు, ఆల్రెడీ ఫేమస్ ఐటమ్ ఇది. ఒక బాక్స్కి వచ్చి పది చీరలు వస్తాయి. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఐదు వందల పాతి రూపాయలు. ఇప్పుడు మీనా కాటన్ అంటారు చూసారండి, అట్లా రేంజ్ గల ఐటమ్స్ ఇవి. జనం బ్రాండెడ్ అనమాట. చూడండి, dark cement colour, cement colour కి రెడ్ కలర్ బార్డర్, చిన్న విస్కోస్ ఆ దారంతో జరీ బార్డర్ లా నేస్తారు. ఇది ముడత అనేది రాదండి. ఇది ఒక్కరవ కూడా సిల్క్ కలవదండి. Pure cotton, hundred by cotton, చీరా జాకెట్ గ్యారంటీ క్వాలిటీ. ఐదున్నర మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాడు. ఎనభై పాయింట్లు. ఈ యొక్క బ్లౌజ్ మీకు రెండు వందల యాభై రెండు వందల రూపాయలు విలువ చేసింది. హెవీ హెవీ క్వాలిటీ ఇచ్చాడు. కేవలం ఐదు వందల పాతిక. ఈ కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. పల్లో ఉంది బ్లౌజ్. మీకు క్యాట్లాగ్ ఒకటి చూపిస్తా. డార్క్ ద్రాక్ష కలర్, నేరేడు పండు colour, mehndi colour madam, mehndi colour, రాణి colour, dark blue colour, navy blue colour లో డార్క్ చిల్లీ రెడ్, చిన్న చిన్న బాతీ ప్రింట్ లాగా కమలం పూల టైపు పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది.
Royal blue
అది చూడండి ఎమరాళ పచ్చ. ఆ పక్క కలర్ వచ్చేసి గడప పసుపు అంటారు, సూపర్ ఉంది. కింద brinjal Thums Up colour border, చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ బాంబే కాటన్ అండి. ప్యూర్ హెవీ కాటన్, గడ వస్తుంది. టెన్ పట్టి కాటన్ అంటారు చూసారా, అట్లనే నిలువు గళ్ళు అడ్డగళ్ళు వస్తాయి. చాలా క్లియర్ గా వివరంగా వీడియోలో పెడుతున్నా. కేవలం ఐదు వందల పాతి రూపాయలు. బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయండి.
బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఈ క్వాలిటీ కావాలంటే తీసుకెళ్ళండి, ఐదు వందల పాతిక. మేడం ఇదే గళ్ళు టైపు మూడు వందల యాభైలో కూడా ఉంది, నాలుగు వందల యాభైలో కూడా ఉంది. గడ వస్తుంది కానీ క్లాత్ మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఐటమ్కి ఇమిటేషన్ వస్తున్నాయండి. కొద్ది వీడియోలో అనేది డిజైన్ కనబడింది, క్లాత్ కనబడదుగా.
అంతేగా.
క్లాత్ చేత్తో పట్టుకుంటేనే అది ఎంత చిక్కగా ఉంది, క్లాత్ ఏంటి, సుపీరియర్ క్వాలిటీ కదా అర్థమైంది. మేడం ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి.
పచ్చి మామిడికాయ కలరు, డార్క్ గస గడప పసుపు, Thums Up colour, navy blue colour combination చాలా బాగుందండి. సిమెంట్ కలరు, సంపంగి, chilli red, dark blue colour, red colour combination. ఇంకా రెండు రంగులు కూడా వస్తాయండి. పది కలర్స్ కాంబో ప్యాక్ వస్తుంది ఒక అట్టపెట్టెలో. మేడం ఒక బాక్స్ ఇవ్వండి మేడం, షాకిరా మేడం ఆ బాక్స్ ఇవ్వండి. ఇలా బాక్స్లో వస్తాయండి. బాంబే కాటన్ అంటారు, గచ్చోలా చెక్స్, ఐదున్నర మీటర్ చీర. కొన్ని ఏరియాల్లో దీన్ని మల్మల్ కాటన్, మలై కాటన్ అని చెప్పి పేరు పెట్టి అమ్ముతున్నారు. ఇది హెవీ కాటన్ అండి. ఇది అంత చిక్కగా ఉండదు, చేత్తో పట్టుకుంటే అర్థమైంది, పాడైపోదండి. ఐదు వందల పాతిక లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం ఒక వంద చీరలే ఉన్నాయి, అంటే పది బాక్సులు ఉన్నాయి. ఒక బాక్స్ పది కదండి, అంటే పది బాక్సులు ఉన్నాయి. ఎండాకాలం స్టార్ట్ అవ్వక ముందే జనాలు కాటన్ చీరలు వస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక ఐటెంకి వెళ్దామండి. సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి లకానీ బ్రాండెడ్ కంపెనీ జాస్మిన్ అని వస్తుందండి. తక్కువ బడ్జెట్లో లాభాలు తీయచ్చు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, సార్ ఆఫీస్కి వెళ్ళాలంటే డైలీ యూస్కి కావాలా, మంచి బ్రాండెడ్ క్వాలిటీగా ఉంటే లకానీ బ్రాండెడ్. ఇప్పుడు మీనా కాటన్ ఎంత ఫేమస్, లకానీ కూడా షోరూంలో అమ్ముతున్నారండి. మంచి ఫామ్లో ఉంది. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు. ఒకటి రెండు చీరలు అమ్మరండి. ఇది హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి అచ్చంగా ఇచ్చే వీడియో. దయచేసి ఒకటి రెండు చీరలు టిక్ పెట్టి వాట్సాప్ పెట్టడం కానీ ఫోన్ కానీ దయచేసి ఇబ్బంది పెట్టి చేయొద్దు. బండిల్స్ లెక్క మొత్తం ఇట్లా బండిల్ వైజ్ ఎవరైతే తీసుకుంటో వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాం, రేటు తక్కువ రేటుకి ఇస్తాం. నాలుగు వందల తొంభై రూపాయలు అమ్మే చీరల్ని లకానీ జాస్మిన్ బ్రాండెడ్ కంపెనీ వాడే రేట్లు తగ్గినాయి, అందుబాటులో ఇస్తాం. కాటన్ చీరలు రేట్లు తగ్గినాయి అంటే అందుబాటులో ఇస్తున్నాం మూడు వందల ఇరవై రూపాయలు. కాటన్ చీరలు రేటు తగ్గటం వల్ల మంచి బ్రాండెడ్ క్వాలిటీ రేటు తక్కువలో తక్కువలో ఇవన్నీ బాక్సులో వస్తాయండి. ఒక అట్టపెట్టెల్లో మనకు అందుబాటులో పెట్టిస్తాడు. తక్కువ రేట్లో మీకు లాభాలు తీయచ్చు, గ్యారంటీ అండి. గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పరు, కానీ రఘువంశీ ఫ్యాషన్లో పక్కా గ్యారంటీ చెప్తారు. చీరా జాకెట్ మూడు వందల ఇరవై రూపాయలు. వాస్తవంగా మూడు వందల యాభై రూపాయలు అమ్మాలండి, కానీ తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేట్టు చేస్తున్నాం. డార్క్ రాణి colour combination, royal blue, yellow colour, పిస్తా గ్రీను, నేరేడు పండు చూడండి సూపర్ ఉంది. రాణి కలరు, రత్నావళి కలరు, ప్రతి డిజైన్కి రెండు వస్తాయండి. ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు వస్తాయి. టెంపుల్ బార్డర్ డీను, చిన్న చిన్న మొగ్గలు, గులాబీల డీను, బాక్స్ లాగా ఇట్లా ఇచ్చాడండి. బాతిక్ ప్రింట్ టైపు సూపర్గా ఉంది కలర్ కాంబినేషను. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటే ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క కలర్ చొప్పున పదహారు చీరలు వస్తాయండి. ఒక్కొక్క కలర్ చొప్పున పదహారు కలర్స్ వస్తాయి. పదహారు కలర్స్, పదహారు డిజైన్లు. ఏ చీరైనా సరే ఐదు వందల యాభై రూపాయలు. మీరు బ్రాండ్ కంపెనీ కనుక్కొని షాపు విజిట్ చేయండి. ఎంపీ బ్రాండ్, ఇదిగోండి మేడం, ఎంపీ బ్రాండ్ ఐదు వందల యాభై రూపాయలది ఫ్యాక్టరీ నుంచి వస్తే కేవలం మూడు వందలకి ఇస్తున్నాం చీరా jacket. Beautiful colours, beautiful designs అండి. ఆడవాళ్ళందరూ ఇష్టపడే డిజైన్లు, మన ఆంధ్ర టేస్ట్. కలర్స్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో.
మన షాపు పక్కా హోల్సేల్ అండి. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, చిన్న చిన్న బేరగాళ్ళకి, అన్న మాది షాప్ అన్న కొద్దిగా లక్ష రూపాయల దాకా కూడా కొంటా ఉన్న వాళ్ళకి కూడా చక్కటి అవకాశం. బిల్లు రేట్లకే వీళ్ళ షాపుల్లో అమ్ముతారు. పదహారు డిజైన్లు, పదహారు కలర్స్ అండి. ఎవ్వరు మిస్ అవద్దు. మీరు బ్రాండెడ్ కంపెనీ బాంబే నుంచి వస్తుంది, M P branded, super super quality అండి. చీర జాకెట్ విత్ బ్లౌజ్ ఏ చీర అయినా సరే మూడు వందల రూపాయలు. బాగున్నాయి కదా. Number of colours, number of డిజైన్లతో మేము ముందుకు వచ్చా. టమోటా కలరు, బ్లూ కలరు, గంధపు colour, coffee colour, gold spot, blue colour, dark matching అన్ని super super colour combination. Quality కూడా చాలా నైస్గా, స్మూత్గా, సాఫ్ట్గా ఉంది. ఉద్యోగస్తులు కూడా ఇష్టపడే క్వాలిటీలు అనమాట. ఆరు వందల యాభై, ఆరు వందలు కూడా అమ్మచ్చండి. అలాంటి కలెక్షన్ ఇస్తున్నా. బండిల్ వైజ్గా అమ్ముతామండి. ఇది పక్కా హోల్సేల్, సింగిల్ సింగిల్గా అమ్మరు. కాటన్ చీరల సందడండి. మళ్ళీ మన రఘువంశీ ఫ్యాషన్స్లో వచ్చేసాయి. ఫుల్ ఫుల్ కలెక్షన్ వచ్చినాయి. మహీంద్రా బ్రాండెడ్ కంపెనీ, బాంబే నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. పదిహేను చీరల బండిల్ వస్తుంది. ఒక్కొక్క లైన్కి ఐదు చీరలు అండి. మూడు వరుసలు, మూడు ఐదులు పదిహేను చీరలు, పదిహేను కలర్స్, పదిహేను డిజైన్లు. గాజువన్నె కలరు, సంపంగి, బ్లూ కలరు, ఇటుకరాయి కలరు, చిలక పచ్చ షేడు, డార్క్ చింతపిక్క కలరు, బ్రౌన్ కలరు, దూప్చాయ్ colour, dark coffee colour, mehndi colour, light రత్నావళి కలరు, టమోటా రాణి, గాజువన్నె కలరు, పెసరంగు షేడు, డార్క్ బ్లూ కలరు. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్పెషల్గా ఉన్నాయండి. Pochampally flower matching, ikat, computer design, cross design, flower matching సూపర్గా ఉన్నాయి. పక్కా గ్యారంటీ అండి. చిక్కగా నైస్గా ఉంటుంది. కేవలం వీళ్ళు ఇచ్చే రేటు మూడు వందల పది రూపాయలు. బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఇళ్ల దగ్గర హోల్సేల్గా ఇట్లా కట్టలు లెక్క కొంటా ఉంటే బండిల్ టు బండిల్ తీసుకుని మీకు బిల్లు రేటుగా ఇస్తారు. కేవలం మూడు వందల పది. లఖానీ బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ బాంబేలో తయారీ పెద్ద ఫ్యాక్టరీ అండి వీళ్ళది. మీకు బిల్లు రేటుగా ఇస్తా అండి నాలుగు వందల పాతి రూపాయలు. యాక్చువల్గా అమ్మేది నాలుగు వందల యాభై, హోల్సేల్ కేసు లెక్క అమ్ముతాం. కేసు అంటే ఏం లేదండి, ఒక బాక్స్ లో ఈ చీరలన్నీ కలిపి ప్యాకింగ్ లెక్క ఇట్లా బాక్స్ లెక్క అమ్ముతారు. బిల్ రేటుకే మీకు ఇస్తా. ఒరిజినల్ ఒరిజినల్ లఖానీ బ్రాండెడ్ అండి. మీకు స్టిక్కర్ చూపిస్తున్నా. ఐదున్నర మీటర్ చీర విత్ బ్లౌజ్, బెంగాలీ కాటను, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ రేటు పొరపాటు కూడా రాదు. ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి. సిల్క్ అనేది కలవదండి, ప్యూర్ కాటన్ ఇది. కాటన్ చీరలు ఎండాకాలం రాకముందు నుంచే మెసేజ్లు పెడుతున్నారు, సార్ కలెక్షన్ వస్తే మాకు పెట్టండి అని. స్టాక్ వచ్చినాయండి. ముంగా cotton, quota cotton, Bengali cotton, ikat cotton, Pochampally cotton, ఇట్లా ఒక ఐదారు రకాల కంపెనీలు మంచివి ఉన్నాయి. నాలుగు వందల పాతి రూపాయలు. బాగున్నాయి కదండి. ఎన్ని రంగులు ఇచ్చాడండి అక్షయ పాత్రలో, ఎన్ని రంగులు ఇచ్చాడు చూడండి.
చాలా బాగున్నాయండి.
Cream colour, sky blue colour, Gopi colour madam, గాజు అనే కలరు, మెహందీ సంపంగి రంగు, pink colour, sky blue colour, Lux green, dark gold spot. ఇది వచ్చేసి పెసరంగు షేడు, సీ గ్రీన్, చిలక బచ్చలు సీ గ్రీన్.
మేడం సీ గ్రీన్, చిక్కు కలర్ చూడండి, టమోటా రాణి, లావెండర్ కలర్ సూపర్ ఉంది, వంగపోత కలర్, పిస్తా గ్రీన్, గోల్డ్ కలర్ అండి, చాలా లుకింగ్ ఉంది కలర్ కాంబినేషన్. ఇది దూప్చాయ్ కలర్ అండి, లైట్ పలక షేడ్, యాష్ కలర్ మ్యాచింగ్, తేనె కలర్, బా చాలా బాగుందండి. ఇది కూడా ఫ్యాన్సీ షేడ్, కొంచెం థమ్స్అప్ షేడ్. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్. ఇంకోసారి సార్ మాకు కనబడలేదండి అన్నోళ్ళకి కూడా ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నా. ఎంత బాగుందండి మేడం, మీరు జెన్యున్గా చెప్పండి. ఈ రేటుకి వచ్చే చీరలేనండి. బెంగాలీ కాటన్ అంటే స్టార్టింగ్ ఆరు వందలు, ఆరు వందల రూపాయల చీరని మనం తక్కువ బడ్జెట్లో అమ్ముకున్న వాళ్ళే తీసుకొచ్చామండి. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇదిగోండి హెవీ క్లాత్, చిన్న చిన్న పూలతో ఇచ్చాడు బ్లౌజ్. బ్లౌజ్ పక్కనే పల్లో పార్ట్ ఇస్తాడు. ఇదిగోండి ఇది పల్లో పార్ట్.
పళ్ళు
ఇది చీర మొత్తం చిన్న చిన్న గోల్డ్ బుటాలు ఇచ్చాడు. సూపర్ ఉంది.
చాలా బాగుందండి.
Bengali print, washable item, guarantee ఇస్తా. ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చు. అలాంటి చీర ఇస్తానండి. ఎనిమిది వందలేనండి అమ్మేది. ఇక్కడ మా దగ్గర తీసుకెళ్లి షాప్లో ఎనిమిది వందలు అమ్ముతారు. నాలుగు వందల పాతి రూపాయలు పక్కా గ్యారంటీ ఇస్తా. ప్రతి కలర్ని వివరంగా చూపిస్తా చూడండి. ఇప్పుడు మేడం బ్రేక్ ఇవ్వండి. ఇప్పుడు మీకు చూపించిన కలర్ సీ గ్రీన్ అండి. ఇది వచ్చి cream colour combination, sky blue colour బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయండి.
సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నా. Dark Thums Up colour, honey colour combination, పలక షేడ్ అంటారండి, సిమెంట్ కలర్ కాంబినేషను. చాలా వివరంగా చక్కగా చూపిస్తానండి ప్రతి కలరు. దూరాభారం నుంచి కూడా మనకు ఆన్లైన్లో చూసుకుని చక్కగా హ్యాపీగా కొనుక్కొని వెళ్తున్నారు. ఐదు వేలు కొనే వస్తుంది, ముప్పై వేలు కొనే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ శక్తి దగ్గర అన్న యాభై చీరలు చాలన్నా, పది చీరలు చాలు, వంద చీరలు చాలు అన్న వాళ్ళు వాళ్ళ శక్తి దగ్గర కొనుక్కొని పోతున్నారు. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్తో సహా ఇస్తున్నా. ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చండి. మీనా కాటన్ తీసుకొచ్చి పక్కన పెడితే రెండు సమానంగా ఉంటాయి. Heavy heavy quality Lakhani branded Bengali cotton అంటారు. ఇదిగోండి ప్రతిదీ ఫోటోలు చూపిస్తున్నా, ప్రతి కలరు. ఇదిగోండి మేడం లైట్ వంగపోత కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. టమోటా రాణి కలరు, కోరా కలర్ అండి, చిక్కు కలర్ కాంబినేషను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇది మేడం కనకాంబరంలో డార్క్ మ్యాచింగ్ అండి. చూస్తాను గోల్డ్ స్పాట్ కలర్ లాగా ఉండదు, కనకాంబరంలో డార్క్ కలర్, గాజువనే కలర్, డార్క్ బేబీ పింక్. కింద బార్డర్ కానీ బుట్టాలు కానీ శారీ అయితే సూపర్గా ఉంది. Bengali print, fancy washable, pure cotton అండి. డార్క్ గోల్డ్ స్పాట్ కలర్, కనకాంబరంలో ఇది ఒక షేడు చాలా బాగుంది. మెహందీ కలరు ఎంత చక్కగా ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి.
తక్కువ బడ్జెట్లో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. కొద్దిగా అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ, టీచర్లు కానీ, జాబ్ చేసేవాళ్ళు కానీ పన్నెండు వందలు తక్కువ అమ్మరండి చీర, పన్నెండు వందలు తక్కువ అమ్మ. అలాంటి కలెక్షన్ ఇస్తున్నా కేవలం నాలుగు వందల పాతిక. చాలా వివరంగా ప్రతి కలెక్షన్ చూపించా మేడం. స్క్రీన్ షాట్ తీసుకోండి.
సింగిల్ శారీ ఇస్తారండి.
మీకు వీడియోలో పెట్టింది అయితే ఫిక్స్డ్ రేట్ అండి. మళ్ళీ ఎక్కువ కొంటాను ఎంతకి ఇస్తారు దయచేసి ఇబ్బంది పెట్టద్దు. కొంతమంది ఇళ్లలో వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఎట్లా అన్న కొద్దిగా పది చీరలు కొంటే ఎంతకి ఇస్తారు అట్లా దయచేసి ఇబ్బంది పెట్టదు. అమ్మటానికంటేనే ఇచ్చే రేట్ అది, హోల్సేల్గా ఇచ్చే రేటు. ఇదిగోండి చిక్కు కలర్, ఇదిగోండి ఈ కలర్ షేడ్ అనమాట, సంపంగి రంగు shade colour combination, sea green, చిక్కు colour, tomato colour, lavender colour, పిస్తా గ్రీను. ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ పెట్టండి. దూప్చాయ్ colour, ash colour, dark mustard yellow, lavender colour shade, sky blue colour dark, cream colour, dark రత్నావళి, సంపంగి shade, gold spot madam, Lux green, dark గులాబీ బేబీ పింక్, రత్నావళి కలర్లో స్కై బ్లూ షేడు, ఇటుకరాయి కలర్లో ఇదిగోండి ఇది గోపి కలర్ అంటారు, ఇటుకరాయి కూడా ఇది ఫ్యాన్సీ షేడు. చాలా తక్కువ బడ్జెట్ అండి. హోల్సేల్గా అయితే వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోతుందండి. కేసులు కేసులు వస్తున్నాయి. చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చి షాపు విజిట్ చేసి అన్న ఇదో కేసు ఇదో కేసు ఇచ్చే అన్నారు. చిన్న బేరగాళ్ళకు కూడా నేను అవకాశం ఇస్తున్నాను. కొద్దిగా ఎక్కువ సరుకు తీసుకుంటా అంటే వాళ్ళకి మీకు బిల్లు రేటుకే ఇస్తున్నా. వాస్తవంగా అమ్మాల్సింది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. ఇది బాంబేలో ఇచ్చే రేటే, లఖానీ బ్రాండెడ్ కంపెనీ బిల్లు రేటుకి ఇస్తున్నా నాలుగు వందల పాతి రూపాయలు. హెవీ హెవీ క్వాలిటీ అండి. బ్లౌజ్ చూపించా, శారీ చూపించా, ఎక్సలెంట్ ఉంది. జస్ట్ ఒక శారీ మీకు ఐడియా కోసం అట్లా కలర్ ఓపెన్ చేద్దామండి. బాగుంది కదండి, చాలా లుకింగ్ ఉంది శారీ కూడా.
బాగుందండి, క్లాస్గా ఉన్నాయి.
పదిహేను వందల రేంజ్లో శారీస్ కావాలన్న వాళ్ళకి ఇలాంటివి తీసుకోండి. మీరు అంత అమ్మమ్మని నేను చెప్పను, ఆ రేంజ్గా కూడా ఐటమ్ పలికిద్ది. క్రాస్గా ఇచ్చేసి మగ్గాల మీద బుట్టాలు కొడతారు చూసారా, ఆ స్టైల్లో పోచంపల్లి స్టైల్లో మోడల్ ఇచ్చి కింద బార్డర్ ఇచ్చాడు. శారీ పల్లో పార్ట్ ఇది, పల్లో పక్కనే హెవీ హెవీ క్లాత్ బ్లౌజ్ ఇచ్చాడు. హెవీ క్లాత్ అండి బ్లౌజ్ కూడా. ఎవరు కొంటారో లక్కీ పర్సన్స్, వాళ్ళకి మంచి లాభం వస్తుంది. Guarantee quality, limited limited stock అండి. పదే పది బాక్సులు ఉన్నాయి. పది బాక్సులు అంటే పది ఇరవై రెండు వందల చీర ఉంది అంతే. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం.